హరే కృష్ణ హరే కృష్ణ. అతి త్వరలో కోటీశ్వరులు అయ్యే వాళ్ళ లక్షణాలని తెలుసుకుందాం. అసలు డబ్బు, సంపద, ఐశ్వర్యం మన దగ్గరకు ఎలా వస్తుంది? ముందు మనకు తెలుసుకోవాల్సింది, ఫిజికల్గా వచ్చే ముందు డబ్బు, సంపద, ఐశ్వర్యం మన ఎనర్జీలోకి రావాలి, ఎనర్జీలోకి ఇన్వైట్ చేయాలి. అప్పుడే కదా ఫిజికల్లీ అది
వ్యక్తీకరణం అవుతుంది.
దృశ్యంగా చూడాలంటే ఏదైనా విషయాన్ని, అది ఎనర్జీని మనం మన లోపలికి ఇన్వైట్ చేయాలి. దాన్ని మనం ఫిజికల్ రియాలిటీలోకి తీసుకురాగలం అప్పుడే. ఎప్పుడు మనం ఆ ఎనర్జీని ఇన్వైట్ చేసినప్పుడు. అసలు కోటీశ్వరులు ఏ లక్షణాలు ఉండబట్టి అంత ధనాన్ని ఆకర్షిస్తున్నారు అని అంటే వాళ్ళకి భయం ఉండదండి. They are fearless, they are risk takers. వాళ్ళు ఏదైనా సాధించగలమనే నమ్మకంతో ఉంటారు, బిలీఫ్తో ఉంటారు. అది అలాంటి ఇలాంటి బిలీఫ్ కాదు, అలాంటి ఇలాంటి బిలీఫ్ కాదండి. ఎలా ఉంటుందంటే వాళ్ళ నమ్మకం, నేను వెళ్ళే దారి సరైన దారి, నేను చేసే ప్రతి ఆలోచన, ఆ ఆలోచనకి కాళ్ళు వస్తే ఎలా ఉంటుంది అంటే నిజమైపోతుంది కదా, అలా ఉంటుంది. అంటే కాళ్ళు వస్తే ఏమవుతుంది, పరుగులు పెడుతుంది. మామూలుగానే ఆలోచనలు పరుగులు పెడతాయి. మన ఆలోచనలు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు ఈరోజు వచ్చిన ఆలోచన రేపుండదు, నెక్స్ట్ నిమిషం ఉండదు. అలా కాదు వీళ్ళది. వీళ్ళు సాధించాలి అనుకుంటే ఏదైతే సాధించాలనుకున్నారో అది సాధించి తీరే వరకు నిద్రపోరు. దాని కోసమని ప్రతిరోజు ఏదో ఒక యాక్షన్ని తీసుకుంటారు, ఏదో ఒక ప్రయత్నాన్ని అయితే చేస్తారు. అంతేకాకుండా అది తీరే వరకు నిద్ర పట్టదు. నిద్ర పట్టదు అని అంటే నిద్రపోరు అని కాదు, నిద్రలో కూడా ఎనర్జీని ఆకర్షిస్తారు అని అర్థం. అప్పటి వరకు ఆ పనిలోనే మునిగి తేలుతారు, ఆ పని కోసమే ప్రయత్నిస్తూ ఉంటారు. రిస్క్ టేకర్ అంటే ఏదైనా వాళ్ళకి కష్టం అనిపించినా నష్టం అనిపించినా ఇష్టంతో చేయడం, ఆ పనిని ఇష్టంతో చేస్తూ పోవడం. ఫియర్లెస్ అంటే భయం లేకుండా, అంటే దాని గురించి నెగటివ్గా ఏమీ ఆలోచించకుండా, నెగటివిటీ లేకుండా, అంటే ఓన్లీ పాజిటివ్ వేలో వెళ్ళడం, పాజిటివిటీని కలిగి ఉండడం. ఫియర్ అంటే ఎందుకు వస్తుంది మనకి? నెగటివ్గా ఆలోచిస్తే నెక్స్ట్ క్షణమే మనకి భయం అనేది వేస్తుంది. ఇది నేను లక్ష్యం పెట్టుకున్నాను, ఆ లక్ష్యం కోసం నేను పని చేయాలి. వేరే ఆలోచన నీకు ఎందుకు వస్తుంది? వేరే ఆలోచన వచ్చింది అని అంటే వేరే ఆలోచన కానీ, వేరే ఆలోచన ఆ లక్ష్యాన్ని బట్టి కాకుండా వేరే లక్ష్యం ఇప్పుడు ఒక లక్ష్యం అంటే మీకు ఇల్లు కట్టుకోవాలి, బండి కొనాలి, ఐపీఎస్ అవ్వాలి, ఐఏఎస్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, మీరు ఏదైనా అవ్వచ్చు. ఏదైనా 10 కోరికలు ఉండొచ్చు, 10 లక్ష్యాలు ఉండొచ్చు. కానీ ఒకదాని మీద సూటిగా లక్ష్యం పెట్టి గురిపెట్టి ఉన్నప్పుడు, ఆ లక్ష్యం కోసం పనిచేస్తున్నప్పుడు అది తప్ప మీకు ఏది కనిపించకూడదు. నెగటివిటీ అనేది అస్సలు రాకూడదు. నెగటివిటీ అని రాకూడదు అని అంటే భయం వేస్తుంది మీకు, ఎప్పుడు అవుతుందా లేదా అని డౌట్ ఉంటుంది. అదేంటిది? నెగటివిటీయే కదా, అది నెగటివ్ థాట్. అలాంటి విచారాలు మీకు వస్తున్నాయి అంటే అది మర్చిపోండి, ఇంకా ఆ లక్ష్యం గురించి మర్చిపోండి. థాట్ అంటే ఆలోచనలో ఉండడం, ఎప్పుడూ నిరంతరం ఉండడం, దానికోసం పని చేయడం. నెగటివ్ అంటే మనకి ఇంకేం రాకూడదు, ఆలోచనలో కూడా రాకూడదు, డౌట్ కూడా రాకూడదు. ఇప్పుడు మీకు ఒక స్టోరీ చెప్తాను, చిన్న స్టోరీ. స్టోరీ ఏంటంటే, గురువుగారు అన్నారు శిష్యుడితో, ధ్యానం చేసినప్పుడు నాకు మనసు లగ్నం కావట్లేదు, ఏంటి కాన్సన్ట్రేషన్ రావట్లేదు అని చెప్పి. ఇదే ప్రశ్న ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఏ సత్సంగంలోకి వెళ్ళండి, గురువుగారిని వేసే ప్రశ్న అనమాట ఇది. ఇలా వేసినప్పుడు శిష్యుడికి ఒక గురువుగారు ఇలా అన్నారనమాట, సరిగ్గా మనసు దేని మీద పెట్టకుండా కళ్ళు మూసుకుని కోతి మీద మాత్రం పెట్టొద్దు, కానీ కోతి మీద మాత్రం ధ్యాస అనేది వెళ్లకుండా చూసుకో అని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. సరే, ఇంకా అతనికి కళ్ళు మూసుకున్నాడు, కోతి రాకూడదు కోతి రాకూడదు అనుకుంటూ ఉన్నాడనమాట ధ్యానంలో. కోతి ముందు కోతి, వెనక కోతి, పక్కన కోతి, ఇంకా కోతులే కోతులు, తల మీద కోతులే కోతులు. సరే, అలా కళ్ళు తెరిచేసరికి ఇంకా భయపడి, గురుగారు ఎలాగా ఈ కోతులే కనబడుతున్నాయి నాకు ఎలాగా అని. అదే మన పరిస్థితి కూడా. ఇప్పుడు ఏంటంటే నేను చెప్పింది స్టోరీ, దానికి అర్థం ఏంటంటే నీ ఆలోచన ఇప్పుడు ఈ కోతి మాదిరి మనకు వద్దన్నవే మనకు వస్తున్నాయి. పాజిటివ్ది మాత్రమే మన ఆలోచనలో ఉండాలి, కావాల్సింది మాత్రమే ఉండాలి. అక్కర్లేనివన్నీ మన ఆలోచనలో ఉండబట్టే సక్సెస్ అవ్వట్లేదు. ఇప్పుడు అర్థమైంది వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటే, ధనం, డబ్బు, సంపద, ఐశ్వర్యం పట్ల ఎంతటి అవగాహన ఉంటుందో, ఎంతటి సీరియస్నెస్ ఉంటుందో చూడండి. వద్దనుకున్నవి మనం మైండ్లో కూడా రాకూడదు. అంత థాట్ పవర్ మనది స్ట్రాంగ్గా ఉండాలి. మన విచారాలు స్ట్రాంగ్. ఎందుకంటే ఒక విచారం, ఒక ఆలోచన మీద పుట్టిందే ఈ దేశం, ఈ ప్రపంచంలో పుట్టినవన్నీ, కనిపెట్టినవన్నీ ఆలోచన వల్ల పుట్టినవే కదా. ఎవరి ఆలోచన వల్ల ఏదో జరిగింది. వేరే వేరే రకాల ఆలోచనల వల్ల జరిగినవి ఏమిటేంటో మనం చూస్తూనే ఉన్నాం. వాటి చమత్కారం ఆ బుర్రలోకి రావడం వల్ల ఆలోచన. అలానే మీకున్న లక్ష్యం, ఒక ఆలోచన మీకు తట్టింది, అది మీరు కావాలని కోరుకున్నారు. అది కోరుకున్న వెంటనే అది తీరాలి అనంటే అది తప్ప వేరే దానికి చోటు ఇవ్వకూడదు. మీ మనసులో కానీ మీ బుర్రలో కానీ చోటు అనేది వేరే దానికి ఉండదు. వాళ్ళకి
ఒక అతనికి ఇలా డౌట్ వచ్చింది, ఏంటంటే మీరు ఇలా వీడియోస్లో చెప్తున్నారు కదా, money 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 అనుకుంటే money వస్తుందని 10 కోట్లు అడిగాను అని. ఇక్కడ చాలామంది అలానే ఉన్నారు, వీడియోస్ చూసి డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటారు. కాదు, అలా.
రావాలంటే 10 కోట్లు సరే నేను అడిగితే నేను ఎంతసేపు అయ్యా నువ్వు చేసింది అని అంటే, ఎన్నిసార్లు అడిగావంటే ఒక్కసారి నాకు డబ్బు కావాలి అని అడిగి అలా వస్తాయండి 10 కోట్లు అంటే అతను ఊరికే చెప్పాడు నోటితోటి కావాలి అని దేవుణ్ణి అడిగాడు. ఎందుకని అడగాలి మనం దేవుణ్ణి? ఎందుకంటే నెగిటివ్గా మనం ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే దేవుడు మనకు అదే ఇస్తాడు కాబట్టి. ఇప్పుడు రావట్లేదు అని అంటే నాకు ఆరోగ్యంగా లేదు, బాగాలేదు భగవంతుడా, నా కొడుక్కి బాగాలేదు, డిసీజే బాగుంది, ఈ రోగమే బాగుందేమో, ఎప్పుడు రోగం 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 అని చెప్పిస్తున్నాడని అదే ఇస్తాడు ఆ భగవంతుడు. గుళ్ళోకి వెళ్ళి నువ్వు ప్రార్థన చేసినా ఏం చేసినా మనకు వచ్చేది నెగటివ్గా ఆలోచించింది. నువ్వు ఏది రట్టిస్తే అది ఇస్తాడు. నువ్వు రామ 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 అంటే రామ వస్తాడు, కృష్ణ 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 అంటే కృష్ణుడు వస్తాడు. అలాగే ఆ ఎనర్జీ వస్తుందన్నమాట మన దగ్గరికి. నువ్వు money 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 అంటే money వస్తుంది. అది నిజమే, ఎంత నిజమో ఇప్పుడు నెగిటివ్గా అన్నావు కదా అది కూడా అంతే నిజం. ఇప్పుడు మనం అడిగేది నా దగ్గర డబ్బు లేదు, నాకు ఇంత అప్పు ఉంది బాబు దేవుడా, అప్పు నాకు ఇంత అప్పు. ఆ దేవుడు ఏమంటాడు, అబ్బో ఇంత అప్పు ఉంది అప్పు ఉంది అప్పు ఉంది అంటున్నాడు. తదాస్తు అంటే దేవుడు ఏమీ అంటవు, తదాస్తు మాత్రమే అంటాడు. అందుకే నెగటివ్ అన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడికి ఏం అర్థం కాదు, మనకి ఇవ్వడం మాత్రమే ఆయనకి తెలుసు. అర్థమైందా? సో ఇదే నచ్చుతుంది కాబట్టి ఇదే ఇస్తాడనమాట. ఆ చిప్ ఎక్కడుంది అవన్నీ నేను చాలా వీడియోస్ చేశాను చూడండి, సబ్ కాన్షియస్ మైండ్లో ఉంటుంది. మన ఎనర్జీలోకి ముందు ఆ డబ్బు అనేది రావాలి. ఎనర్జీలోకి మనం అలౌ చేయకుండా ఒక మనిషి ఏమంటాడు, నాకు ఇంత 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 కావాలి, ఇన్ని కోట్లు కావాలి, ఆ మనిషి ఎనర్జీలోకి కూడా రాలేదే, నీకు ఫిజికల్గా నీకు బయటికి ఎట్లా వస్తుంది?
యూనివర్స్ ఇవ్వడానికే ఉంది. యూనివర్స్లో మొత్తం డబ్బు సంపదే ఉంది. అది నీ పక్కనే ఉంది, నీతోనే ఉంది. అది నువ్వు అడగడం రావడం లేదు, తీసుకోవడం రావట్లేదు. కోటీశ్వరులు అయ్యే వాళ్ళ లక్షణాలు ఎలాగంటే వాళ్ళు నమ్ముతారు. అది ఇప్పుడు అర్థమైంది కదా, నమ్మకం అనేది ఏంటి, విచారం అని శక్తి అనేది ఏంటి, నమ్మకం. ఆ నమ్మకం మనలో కలిగి ఉంటుంది, వాళ్ళల్లో కలిగి ఉంటుంది ఆ నమ్మకం. అది జేబులో లేకున్నా సరే అంతటి నమ్మకంతో అంతటి వీటితో ఉంటారు. అది అర్థం అవ్వాలని మీకు ఈ వీడియో చేశాను. అంటే మీకు ఏ నెగిటివిటీ మీ ఆలోచనలోకి రాకుండా పాజిటివిటీ తోటి మీరు పని చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఫలితం గురించి ఆలోచించకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? హరే కృష్ణ హరే కృష్ణ.
ఉండండి ఉండండి, ఇంకా
భాగ్యం మార్చే ఆట మొత్తం మన ఆలోచనల్లోనే ఉంటుంది. నమ్మాలి, నమ్మాలి నువ్వు అవినాశి అని, నమ్మాలి నువ్వు శాశ్వతమని, నమ్మాలి నువ్వు సనాతనమని. ఇది అహం బ్రహ్మాస్మి కదా, నేను అహం బ్రహ్మాస్మి, నేను అవినాశి, నేను అవినాశి, శాశ్వతం నేను. నా కోసమే ఈ ప్రపంచం పనిచేస్తుంది. నేను ఏది కోరుకుంటే అది నా ముందుకు తెస్తోంది. ఎంత సింపుల్ అండి ఇది, చాలా సింపుల్ విషయం. అందులో కూడా అందరికీ ఇన్ని డౌట్స్ వస్తాయి, అందులో కూడా అందరూ ఇంత ఆలోచిస్తారు నెగిటివ్గా. ఇది చాలా పేషెన్స్తో కూడిన విషయం. ఇప్పుడు 40 ఏళ్ళకే మోదీ అవ్వచ్చు కదా, అంటే 20-30 ఏళ్ళకే యంగేజ్లోనే అవ్వచ్చు కదా మోదీ ప్రైమ్ మినిస్టర్. కానీ ఎందుకని 60 ఏళ్ళకి? ఆ టైం మనకు రావాలి, ఆ పేషెన్స్ మనకు ఉండాలి. మనం ఒక పని చేస్తున్నప్పుడు దాని యొక్క చేసుకుంటూ పోవాలంతే. మీద ఫలితం అనేది భగవంతుడి మీద వదిలేయాలి. మనం ఆరోగ్యవంతులం కావాలా, మనం ధనవంతులం కావాలా అనేది మన ఆలోచనల వల్లే ఉంటుంది. నీ ఆలోచన శక్తితో నువ్వు ఆరోగ్యవంతుడివి కాగలవు, నీ ఆలోచన శక్తితో నువ్వు ధనవంతుడివి కాగలవు. అంత నీ ఆలోచన శక్తిలోనే ఉంది. ఇప్పుడు బీమారి, రోగ్, డిసీజ్ ఇవన్నీ నువ్వు ఉన్నాయనుకుంటున్నావు, నువ్వు నీ మైండ్లో నీ మనసులో నువ్వు ఊహించుకుంటున్నావు. ఇప్పుడు ఒక మెడిసిన్ ఉంటుంది చూసారా, ప్లేసిబో అని మెడికల్ సైన్స్ వాళ్ళకి తెలుస్తుంది. ఏమీ ఉండదు అది, కానీ ఇస్తారు. ఇచ్చి ఏమంటారంటే మీకు తగ్గిపోతుందని. వాళ్ళ మందు వేసేసుకున్నాక ఆయన నాకు నయమైపోయింది అనుకుంటారు. కానీ అది మందు కానే కాదు, అది ఉట్టుట్టి మందు అనమాట. ఎలా అది మన మైండ్ మనల్ని హీల్ చేసింది, కానీ మెడిసిన్ ఏం హీల్ చేయలేదే మనల్ని. అంతటి శక్తి మన మనోబలానికి ఉంది. సో మన మైండ్లో మనం ఏదైతే ఆలోచన విధానాన్ని ఏర్పరచుకుంటామో, దాన్ని నమ్ముతామో, అది మనల్ని హీల్ చేస్తుంది. అది మనకి రిపీట్ అయ్యి వస్తుందన్నమాట. ఇప్పుడు మీరు నమ్మారు, ఏది నమ్మారు అదే మనకిస్తుంది ఈ ప్రపంచం, ఈ విశ్వం. అది మీరు నమ్మాలి. మన ఆలోచనలు, మన భావనలు ఇవే మనల్ని ఆరోగ్యవంతుల్ని, ధనవంతుల్ని, ఏది కావాలంటే అది చేస్తారు. అంటే వాళ్ళు ఒకే నిష్టతో ఉంటారు. ఆ నిష్ట అనేది ఎవరు వాళ్ళకు వాళ్ళు కూడా మార్చుకోలేరు. అంతటి బలమైన శక్తితో ఉంటారు. అందుకే వాళ్ళు అంత సక్సెస్ఫుల్ అయ్యారు. అతి త్వరలో కోటీశ్వరులు అంటే ఆ స్పీడ్ అనేది, ఆ వేగం అనేది ఆలోచన విధానంలో ఉంది. ఆ వేగం అనేది, ఆ దమ్ము, ఆ వేగం, అగ్గి. ఇప్పుడు ఒక లక్ష్యం ఉందంటే దానికి మీరు అగ్గి కొండమైన, అగ్ని కొండం వచ్చిన మధ్యలో ఏం వచ్చినా అందులో మీరు ఎగిరి గంతేస్తారు, దాటుకుని వెళ్ళగల, అర్థమవుతుంది కదా. అంతటి శక్తి, అంతటి నిష్ఠ ఉండాలండి. ఎన్ని అగ్నికుండాలు మధ్యలో వచ్చినా అవి ఎగురుతూ దూకుతూ దాన్ని దాటుతూ వెళ్ళాలి. అన్ని కష్టాలు అవన్నీ నెగటివ్స్ కాదు. మన మైండ్లో పాజిటివిటీ ఉంటే అవి మనకు కనబడవు, ఎదురుగుండా ఏం జరుగుతుందని. మీకు
అంత విచారణ మాయే. అల్లాద్దీన్ చిరాగ్ జిన్ నీలో ఉన్నాడు అని నమ్మేదెవరో తెలుసా? కోటీశ్వరులు అయ్యే లక్షణాలున్న వ్యక్తి. ఇది గట్టిగా నమ్మినవాడు. అది మీరే అయితే మీరు అనుకున్నది, మీరు ఫీల్ అయ్యేది, ప్రకృతి దాని రూపాన్ని అది మారుస్తూ ఉంటుంది. అగర్ కంటిన్యూగా ఆలోచిస్తూ ఉంటుంటే అది ఆ రూపం దాల్చి తీరుతుంది. పరిస్థితులు మారతాయి, ఆ అవకాశాలు మీ ముందుంటాయి. నీ రాతని నువ్వే మార్చుకోవచ్చని నమ్మినప్పుడు నీ భాగ్యాన్ని, నీ రాతని నువ్వు మార్చుకోవచ్చని నమ్మిన వాడు కోటేశ్వరుడు.
Thank you, thank you, universe. Please subscribe my channel and share the video. Thank you all.